ఏ పేదవాడికి ఏ మంచి చెయ్యని మీ జగన్ రాష్ట్రాన్ని దోచుకోవడము, దోచుకున్నది పంచుకోవడము.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
మీ జగన్ దగ్గర అలా దోచుకున్న సొమ్ము చాలా ఉంది.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మీ జగన్ దగ్గర అలా దోచుకున్న సొమ్ము చాలా ఉంది. ఆ డబ్బులో నుంచి మీలో ప్రతి ఒక్కరికి కూడా ఓటుకు 2000 అంటాడు, ఓటుకు 3000 అంటాడు, కొన్ని కొన్ని చోట్ల ఓటుకు 4000 5000 కూడా అంటాడు. ఇక్కడే మీ అందరికీ కూడా చెప్తా ఉన్నా, ఈ జగన్ డబ్బిస్తే వద్దు అనొద్దండి, డబ్బు తీసుకోండి. ఎందుకంటే ఆ డబ్బు మందే, ఆ డబ్బు మందే, మన దగ్గర మనల్ని దోచేసిన డబ్బే అదంతా. కానీ తీసుకున్న తర్వాత ఓటు వేసే ముందు మాత్రం ప్రతి ఒక్కరూ ఆలోచన చేయండి. జగన్కు ఓటు వేస్తే పథకాలన్నీ ముగింపు, మళ్ళీ మోసపోవటమే. చెడు చేసిన ఫ్యాన్ ఎక్కడ ఉండాలి? ఇంటి బయటే ఉండాలి.